హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 28వ వాక్యము. నా సేవకుడవైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క మాట. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. మాట ఇచ్చినాడు అంటే ఖచ్చితంగా ఆయన నెరవేర్చే దేవుడు అంటున్నాడు. ఈ రోజున మీతో దేవుడు చేస్తున్న వాగ్దానం, భయపడొద్దు, తోడుగా ఉన్నాను అని మాట చెప్తా ఉన్నాడు. అయితే ఆయన తోడును నువ్వు తొలగించుకుంటున్నావా? ఆయన తోడు నీకు కావాలనుకుంటున్నావా? ఈ రెండు ప్రశ్నలు నువ్వే వేసుకోవాలా. దేవుడు నాకు తోడుగా ఉండాలి అనుకుంటున్నావా? దేవుడు నాకు తోడుగా ఉండొద్దు అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను ఉంటాను, నువ్వు భయపడకు. భయపడే పరిస్థితులు వస్తాయి జీవితంలో. ఎన్నో సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి కొదవలు, కొరతలు, ఇబ్బందులు, అనేక సమస్యలు, అనేక కృంగుబాట్లు, ఫెయిల్యూర్స్, రకరకాల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు, ఒంటరితనం అనేటువంటి విషయంలో కూడా భయం కలిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దు. విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నీవు క్వశ్చన్ వేసుకో, దేవుడి తోడు కావాలనా వద్దా? దేవుడు తోడుగా నీకు ఉండాలి అంటే నువ్వు ఏ విధమైన జీవితం జీవించాలి అనేది నువ్వు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, పాటించాలి. దేవుడు నీకు తోడుగా ఉండాలి అంటే, దేవుడు నీతో ఉండాలి అంటే, ఇప్పుడు ఒక మనిషే నీకు తోడుగా ఉండాలి అంటే, ఒక మనిషే నీకు సపోర్ట్ చేయాలి అంటే, ఒక మనిషి నీ సమస్యలో సహాయం చేయాలి అంటే, నీ క్యారెక్టర్కు, నీతో ఉండే తోడుగా ఉండే క్యారెక్టర్కు, నీ ఫ్రెండ్కి చాలా మటుకు సేమ్ ఆలోచనలు ఉన్నప్పుడు, సేమ్ నడవడి ఉన్నప్పుడు, సేమ్ లక్షణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా త్వరగా కలిసిపోతారు, దోస్తులు అవుతారు. ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఎక్కడికి వెళ్ళినా వెళ్తూ ఉంటారు తోడుగా. అదే మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి ఫుల్లుగా తాగి రోడ్డు మీద దొల్లుతూ ఉండే వ్యక్తితో స్నేహం చేయగలుగుతాడా? క్రమశిక్షణ కలిగిన వ్యక్తి ఎటువంటి ఆ యొక్క తాగి రోడ్లంబడి తిరుగుతూ తిడుతూ దొల్లుతున్న వ్యక్తితో స్నేహం చేస్తాడా? ఒక మంచి ఉద్యోగస్తుడు ఆ స్నేహం చేస్తాడా? ఒక మంచి హోదాలో ఉన్న వ్యక్తి స్నేహం చేస్తాడా? చేయడు. ఎందుకంటే ఈ యొక్క ఉద్యోగంలో ఉన్న వ్యక్తి అయినా, చదువుకుంటున్న వ్యక్తి అయినా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అయినా, పరిశుద్ధత కలిగిన వ్యక్తి అయినా వాళ్ళకంటూ కొన్ని ఆలోచనలు, ఆశయాలు, లక్ష్యాలు, గమ్యము పెట్టుకొని ఉంటారు, గురి పెట్టుకొని ఉంటారు. ఈ తాగి దొల్లాడుతూ ఈ వీధిలో తిరిగే వ్యక్తికి ఏ ఆశయాలు ఉండవు, ఏ లక్ష్యం ఉండదు, ఏ గురి గమ్యం ఉండదు. సో కాబట్టి వాళ్ళు స్నేహం చేయలేరు, తోడుగా ఉండలేరు, నడవలేరు తోడుగా. దేవుడు ఎటువంటి క్యారెక్టర్ కలిగిన వాడు తెలుసుకోను. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడను కనుక నీవు కూడా పరిశుద్ధుడుగా ఉండు. నువ్వు పరిశుద్ధంగా ఉండడానికే పిలువబడినావు. నేనైతే పరిశుద్ధుడను, దహించు అగ్ని నేను అంటున్నాడు. నేను పాపము లేనివాడని అంటున్నాడు. నువ్వు కూడా ఎలా ఉండాలో? పాపము లేనివాడిగా, లేని దానిగా నువ్వు ఉండాలి. నేను నీతిమంతుడను అంటున్నాడు దేవుడు. నువ్వు కూడా ఎలా ఉండాలా? నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా బతకాలి. నేను యథార్థవంతుడను అంటున్నాడు. నువ్వు కూడా యథార్థవంతుడుగా, యథార్థవంతురాలుగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నేను త్యాగము చేస్తున్నాను, సిలువ యాగం అయినాను, సిలువ నీ కొరకు మరణించినాను, నేను అనేక శ్రమలు పొందినాను. మీరు కూడా శ్రమలు పడుతూ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి అని ఉంది. యేసుక్రీస్తు వారు ఎటువంటి దేవుడు, ఆయన ఎటువంటి లక్షణాలు కలిగిన వాడు, ఆయన ఎటువంటి ప్రేమ కలిగిన వాడు, ఆయన ఎటువంటి ప్రేమ చూపినాడు, అదే ప్రేమ నీలో ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మనం ఉదాహరణకి ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే యోసేపు జీవితం మీకు అందరికీ తెలుసు. యోసేపు జీవితం, అన్నగారులు అమ్మేస్తున్నారు, అయినా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. పోతీఫరు భార్య ఇబ్బంది పెట్టింది, పాపం చేయడానికి ప్రేరేపించింది. అయితే పాపము దేవునికి విరోధంగా నేను పాపం చేయనన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. ఎక్కడ? చెరసాల్లో వేయబడినప్పుడు తోడుగా ఉన్నాడు. పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నాడు. గొయ్యిలో వేసినప్పుడు తోడుగా ఉన్నాడు. అమ్మినప్పుడు తోడుగా ఉన్నాడు. బానిసగా చేసుకుంటారు ఈ యొక్క యోసేపును, అయినా తోడుగా ఉన్నాడు దేవుడు.
యోసేపుకే ఎందుకు తోడుగా ఉన్నాడు? యోసేపు క్యారెక్టరు దేవునికి ఇష్టంగా ఉంది, దేవుని లక్షణాలు కలిగి ఉన్నాడు, అందుకని దేవుడు తోడుగా ఉన్నాడు అని వ్రాయబడింది. యోసేపుకు దేవుడు తోడుగా ఉండెను. ఎంత మంచి మాట. దేవుడు తోడుగా ఉండాలని కోరుకుంటున్నావా? యోసేపు లాంటి బ్రతుకు బతకడానికి ఇష్టపడు. తిరిగి అన్నగారు వచ్చి తమ్ముని దగ్గర క్షమించమని అడిగితే కూడా మనసులో ఏం పెట్టుకోకుండా క్షమించేసిన దేవుడు. హల్లెలూయా. ఆ క్షమించేసిన సహోదరుడు యోసేపు క్షమించేసినాడు. దేవుని క్యారెక్టర్ కూడా అదే, క్షమించేస్తాడు. ఈ రోజుకి క్షమించమని అడిగితే యేసయ్య క్షమించేస్తాడు. చాలామందికి ఆ మాట పలకాలంటేనే చాలా మరి బాధగా ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఏదైనా పొరపాటు జరిగినా, ఏదైనా ఇబ్బంది, ఏదైనా తప్పు చేసిన వెంటనే పిల్లలైనా పెద్దలైనా ఇంట్లో అది కూడా నేర్పించాలి. చిన్నపిల్లలకి నుండి నేర్పించాలి. పొరపాటులో కాలు తగిలింది పేరెంట్స్కి, లేదంటే పెద్దవాళ్ళకి, ఆ తాత అమ్మమ్మ ఎలాగ ఎవరికైనా తగిలిన వెంటనే సారీ క్షమించండి. పొరపాటులో ఏదైనా మాట అన్నారు, ఓకే సారీ క్షమించండి. ఇలాగా చిన్న చిన్న వాటిల్లోనే క్షమాపణ అడిగే మనసు వాళ్ళలో నేర్పించాలి. చాలామంది అడగరు, అడగాలి. అడిగిన వాళ్ళని కూడా క్షమించే గుణం ఉండాలి. అదే గుణం యేసేది. అలాగే యోసేపు బతికినాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. కష్ట సమయంలో తోడున్నాడు, ఇబ్బంది సమయంలో తోడున్నాడు, అన్ని విషయాల్లో తోడున్నాడు. అందుకే జయించగలిగినాడు, భయపడలేదు. హల్లెలూయా. భయపడలేదు. దేవుడు అదే అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. దేవుడు నీకు తోడై ఉంటే భయపడవు. అంటే వేటికి భయపడవు? పరిస్థితులకు భయపడవు, మనుషులకు భయపడవు, చెరసాలన్నా భయపడవు, కరువు అన్నా భయపడవు, మరణం అన్నా కూడా భయపడవు. ఎందుకు? దేవుడు నీకు తోడై ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక మాట మనం చూసుకుంటే దావీదు గారి విషయంలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. అది చూసి సౌలు మరింత భయపడెను. దేవుడు దావీదు కూడా తోడై ఉన్నాడు, అందుకే భయపడలేదు. గొల్యాతు ఎదురుగున్నా భయపడలేదు, సౌలు రాజు చంపేసేయాలని చూసినా కూడా భయపడలేదు, ఫిలిష్తీయులు ఎదురాడినా కూడా భయపడలేదు. ఇంకా అనేక సమస్యల గుండా వెళ్తూ ఉన్నప్పుడు కూడా దావీదు గారు భయపడలేదు. ఎందుకంటే దేవుడు తోడుగున్నాడు. అనేక యుద్ధాల్లో విజయం సాధించినాడు, దేవుడు తోడుగా ఉన్నాడు. భయం ఎరగని వాడుగా ముందుకు సాగినాడు, ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు. ఈ రోజున దేవుడు తోడుగా నీకు ఉండాలి అంటే యోసేపు లాంటి జీవితం బతుకు. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే దావీదు లాంటి జీవితం లాంటి జీవితంలాగా నీ జీవితాన్ని కూడా మార్చుకో.
అలాగా దేవుడు తోడుగా ఉంటాడు. అలాంటి బ్రతుకు బ్రతికితేనే నీకు తోడుగా ఉంటాడు. అన్ని విషయాల్లో తోడుగా ఉండాలి. లోక సంబంధంగా నువ్వు బ్రాందీ షాప్ల చుట్టూ, సినిమా హాళ్ళ చుట్టూ, సిగరెట్లు ఇవన్నీ చేసుకుంటూ తోడుగా ఉండయ్యా అని అంటే ఆయన అటువంటి క్యారెక్టర్ కాదు. ఆయన అటువంటి క్యారెక్టర్ కాదు. ప్రేమిస్తాడు, క్షమిస్తాడు, కానీ అట్లా సహవాసం చేసేవాడు కాదు. నువ్వు మార్చబడడానికి ఎంతైనా పిలుస్తాడు, క్షమిస్తాడు, నడిపిస్తాడు. అంతేగాని నువ్వు మారకుండా నువ్వు నాకు తోడుగుండు అంటే ఆయన తోడుగా ఉండడు. అలాగా దేవుని తోడుగా ఒక గొప్ప కార్యము. అసలు దేవుడు తోడుగా ఉండాలంటే ఆయన నీకు తోడుగా ఉండాలంటే ఆయన ఎంత గొప్ప రాజు అయి ఉండి కూడా నీకు నేను తోడుగా ఉన్నానంటే ఆ రాజు, ఆ రాజుల రాజుని బట్టించైన క్యారెక్టర్ మార్చుకొని దేవుని తోడుగా ఉంచుకోవాలా. భయపడక విశ్వాస యాత్రలో ముందుకు సాగాల. దేవుని రాకడకై సిద్ధపడాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నువ్వు తోడుగా ఉండాలయ్యా మా జీవితాల్లో. నువ్వు తోడు లేకపోతే అయ్యా ఎన్నో ఎన్నో రకాలైన కృంగుబాట్లు, ఫెయిల్యూర్స్లో అయ్యా ఎన్నో రకాలుగా నైనా నీరసించిపోతామయ్యా. అయ్యా జయించలేమయ్యా సమస్యలను. నువ్వు తోడుగా ఉంటే నేనయ్యా జయించి భయపడక ఆత్మీయయాత్రలో ముందుకు సాగుతారయ్యా. కనికరించండి. విన్నవారు నాయన నీ యొక్క చిత్తాన్ని ఎరిగిన వారుగా నీకు ఇష్టకరంగా వాళ్ళ క్రియలు ఉంచుకొని, నీ తోడు కోరుకొని, నీ యొక్క సహవాసం కోరుకొని నీ సన్నిధిలో వర్ధిల్లే కృప విన్నవారికి అందరికీ దయచేయమని ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, ఆరాధించే మనసు దయచేయమని, కృప చూపి నడిపించమని, రాకడికి అందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen. Good morning, praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.